Hello guys, welcome back to my channel SSP media. Pawan అన్న బర్త్డే కోసం ఫ్యాన్స్ లక్షలు ఖర్చు పెడుతున్నారు. అసలు థియేటర్ చూస్తుంటే మతిపోతుంది. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ తోటి సంధ్య థియేటర్ తగలబడిపోతుంది అని చెప్పుకోవచ్చు. అసలు ఫ్యాన్స్ ఒక్క టికెట్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఒక్క టికెట్ ఉంటే ఇవ్వండి సంధ్య థియేటర్లో అని. అసలు మామూలుగా లేదు రచ్చ ఈసారి పవన్ అన్న బర్త్డే. అందరు విషెస్ చేసేయండి, హ్యాపీ బర్త్డే పవన్ అన్న అని మెసేజ్ చేసేయండి. అసలు మెగా ఫ్యాన్స్ కానీ, ప్రభాస్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్ వీళ్ళందరూ కానీ పవన్ అన్నకి యాంటీ ఫ్యాన్స్ అంటే ఎవ్వరు ఉండరు. అసలు పవన్ అన్న అంటే యాక్టింగ్ కానీ రాజకీయ నాయకుడు కానీ ఎవ్వరు లేరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. అసలు పవన్ అన్నని ఈ కట్అవుట్ ఇవన్నీ చూస్తుంటే అసలు మతిపోతుంది నాకైతే. అసలు మీకేమనిపిస్తుంది నా కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. గబ్బర్ సింగ్ రీ రిలీజ్ రికార్డులు ఎన్ని వేల కోట్లు కొడుతుందని నా కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. తెలుగు ఇండస్ట్రీ దేవుడు పవన్ అన్న. పవన్ అన్నని ఇన్స్పైర్ తీసుకొని చాలా మంది వచ్చారు, చాలా మందికి లైఫ్ ఇచ్చాడు పవన్ అన్న. కానీ ఇంట్లో పేరు వచ్చినాక పవన్ అన్నని అసలు పట్టించుకోకుండా నెగిటివ్గా చెప్తున్నారు. పవన్ అన్న వదిలేయచ్చు కానీ ఫ్యాన్స్ మాత్రం వదిలేరు. పవన్ అన్న బర్త్డే కోసం రామ్ చరణ్ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అసలు మామూలుగా లేదు రచ్చేసారి అయితే చాలా ఖర్చు పెడుతున్నారు ఫ్యాన్స్. మన పవన్ అన్న ఓజీ సినిమా వస్తే ఇప్పుడు ఎన్ని వేల కోట్లు కొడుతుందో నా కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. బాహుబలి RRR ఏ రికార్డులు ఉన్నాయని చెప్తున్నారు, 5,000 కోట్లు పక్కా అంటున్నారు. పవన్ అన్న కాళ్ళు కనిపించిన 1000 కోట్లు పక్కా అంటున్నారు. పవన్ అన్న రేంజ్ అది. పవన్ అన్నని చాలా మంది ట్రోల్ చేద్దాం అనుకుంటున్నారు. పవన్ అన్నని ఏం పీకలేరు. వన్స్ మోర్ అందరూ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు అని మెసేజ్ చేయండి.